ఈ హనుమాన్ జయంతికి మీరు హైదరాబాద్ లో ఉంటే మన సికింద్రాబాద్ లో ఉన్న Tadbund వీరాంజనేయ స్వామి ఆలయానికి తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ ఒక పెద్ద బండరాయి పైనే ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారు. అండ్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంజనేయ స్వామి పక్కనే వినాయక స్వామి కూడా వెలిసారు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి తూర్పు దిక్కు చూస్తూ దర్శనమిస్తాడు. అయితే త్రేతాయుగంలో తండ్రి మాట విని శ్రీరాముడు వనవాసంలో ఉన్నప్పుడు దశరథ మహారాజు మరణ వార్త చెప్పడానికి వెళ్లిన జపాల మహర్షి ఇప్పటి నుంచి మీరు తండ్రి మాట వినాల్సిన అవసరం లేదని ఉపదేశిస్తాడు. దాంతో శ్రీరామునికి కోపం వచ్చి జపాలిని శపిస్తాడు. ఆ శాపానికి విముక్తి కోసం ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేసి మన దేశంలో కొన్ని ఆంజనేయ స్వామి విగ్రహాల్ని ప్రతిష్ఠిస్తాడు. అందులో మొదటిదే ఈ Tadbund వీరాంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు శ్రీరాముడు, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి మరియు నవగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఇంకా ఇక్కడ వాహన పూజలు కూడా జరుగుతాయి. అండ్ ప్రతి హనుమాన్ జయంతికి గౌలిగూడ నుంచి Tadbund వరకు చాలా పెద్ద శోభయాత్ర కూడా వేస్తారు. ఇక్కడ ప్రతి మంగళవారం మరియు శనివారం రోజు కొన్ని వేల మంది భక్తులు స్వామి వారిని దర్శించుకుంటారు. సో మీరు హైదరాబాద్ లో ఉంటే తప్పకుండా ఈ Tadbund వీరాంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి.